హలో అండి, నమస్తే, welcome back to my channel. నేను meesho నుండి ఫోర్ నైంటీ రూపీస్కి రెండు శారీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. ఈ శారీ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. ఇందులో అయితే మీకు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఈ మెరూన్ కలర్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారుగా, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. బ్లౌజ్ అయితే మీకు ఇలా బ్లాక్ కలర్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. మిర్రర్స్ అంటే మిర్రర్స్ కూడా కాదు, చిన్న చిన్న స్టిక్కర్స్ లాగా అలా ఉంది. ఈ బ్లౌజ్ మీరు ఏ శారీ పైకి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ అయితే వన్ మీటర్ ఉంటుంది. ఇది ఈ బ్లౌజ్ మనం బయట తీసుకున్న ఈజీగా వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీటర్ ఉంటుంది. చూస్తున్నారుగా, మీరు ఇది ఏ శారీ పైకైనా వేసుకోవచ్చు. మీకు శారీ మొత్తం ఇలా లేస్ లాగా అయితే వచ్చింది. అదే బ్లౌజ్ క్లాత్తో అయితే ఇలా లేస్ లాగా అయితే పెట్టారు. దీనికైతే బెల్ట్ కూడా వచ్చింది, హిప్ బెల్ట్ కూడా వచ్చింది. హిప్ బెల్ట్ కూడా బ్లౌజ్ డిజైన్తోనే వచ్చింది. ఈ బ్లౌ ఈ బెల్ట్ కూడా మీరు ఏ శారీ పైకైనా వేసుకోవచ్చు. చూస్తున్నారుగా, మీకు ఇలా బెల్ట్ చివరన కట్టుకోవడానికి డోరీస్ కూడా వచ్చాయి. బెల్ట్ కూడా చాలా బాగుంది. మీకు మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది ఈ శారీ వేర్ చేసినప్పుడు. ఈ శారీ అయితే నాకు టూ సిక్స్టీ రూపీస్కి వచ్చిందండి. టూ సిక్స్టీ రూపీస్లో ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. అందరూ తప్పకుండా ట్రై చేయండి. శారీ అయితే చాలా సూపర్గా ఉంది. మంచి పార్టీ వేర్ శారీ అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి కాటన్ అండి. ఇది నాకు టూ ఫోర్టీన్ రూపీస్కి అయితే వచ్చింది. ఇప్పట్లో టూ హండ్రెడ్ రూపీస్ కంటే ఏమొస్తుందండి, ఏమి రాదు. అలాంటిది ఇంత మంచి శారీ అసలు టూ ఫోర్టీన్ రూపీస్. చూస్తున్నారుగా, బ్లౌజ్ కూడా మొత్తం ఇలా మిర్రర్ వర్క్తో అయితే ఉంటుంది. మీకు లోపల సైడ్ అయితే ఆ మిర్రర్స్ కుచ్చుకోకుండా ఇలా అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, ఈ బ్లౌజ్ కూడా మనకు బయట ఈజీగా వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తుంది. అలాంటిది మీకు meeshoలో శారీ విత్ బ్లౌజ్ అనమాట. చూస్తున్నారుగా, శారీ కూడా ఇలా మొత్తం మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇప్పుడు మీకు ట్వంటీ సిక్స్ జనవరికి అలా ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో కూడా సిక్స్ సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఇక్కడ పింక్ కలర్ వచ్చే ప్లేస్లో అక్కడ ఆరెంజ్, గ్రీన్ అలా వచ్చిందనమాట. వైట్ అయితే కామన్. చాలా బాగుంది కాటన్ శారీ. మీకు ఇది సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది. చాలా డిగ్నిటీగా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే. ఇలా మొత్తం మీకు శారీ మొత్తం అయితే ఇలా వర్క్ వచ్చింది. మీకు ఫోర్ నైంటీ రూపీస్కి అయితే టూ శారీస్, రెండు డిజైనర్ బ్లౌజులు అస్సలు బయట అస్సలు ఇంత రీజనబుల్ ప్రైస్లో అస్సలు దొరకవు. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. మీకు శారీస్ నచ్చితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.